హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరొక స్టోరీతో మీ ముందుకొచ్చాను. ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే అక్క తమ్ముడు పార్ట్ నైన్. ఇది మన హైదరాబాద్లో నిజంగా జరిగిన స్టోరీ. అక్క తమ్ముడు చాలా ప్రేమగా ఉంటారు. మొదట్లో వాళ్ళకి ఎటువంటి చెడు ఆలోచనలు లేవు. కానీ తర్వాత వాళ్ళిద్దరూ దారి తప్పారు. పాపం వాళ్ళకి తెలియదు అక్క తమ్ముడు ఎలా ఉండాలో ఎలా ఉండకూడదు. అప్పుడు వాళ్ళ జీవితాల్లో ఏం జరిగింది, చివరికి ఏమైంది అనేదే ఈ స్టోరీ. ఈ స్టోరీ మీకెందుకు చెప్తున్నానంటే ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ చుట్టుపక్కల జరగచ్చు, లేదా మనకి బాగా తెలిసిన ఫ్రెండ్ ఫ్యామిలీలో జరగచ్చు, లేదా మన రిలేటివ్ ఫ్యామిలీలో కూడా జరగచ్చు. ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తారని, మీరు కూడా మీ ఫ్యామిలీలో అప్రమత్తంగా ఉంటారని మీకు ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. ఏం చేసినా అమ్మా నాన్నలకు తెలియకూడదు, అదే అక్క నొప్పించే మంత్రం. మంత్రం తెలిసాక భయం ఎందుకు అనుకుంటూ ధైర్యంగా అక్క రూమ్ వైపు వెళ్ళా. అమ్మ వాళ్ళ రూమ్ క్లోజ్ చేసి లైట్స్ కూడా ఆఫ్ చేసి ఉంది. అక్క రూమ్ డోర్ లాక్ చేసి లేదు. నేను లోపలికి వెళ్ళాను. అంతా చీకటి. ముందు శబ్దం రాకుండా డోర్ లాక్ చేశాను. అక్క బెడ్ మీద పడుకునే ఉంది. మళ్ళీ దడ మొదలైంది. మెల్లగా లైట్ కోసం స్విచ్ బోర్డ్ దగ్గరికి వెళ్ళి ఆన్ చేశాను. అక్క కంగారుగా లేచి పరిస్థితి అర్థం చేసుకోవడానికి కొన్ని సెకండ్స్ పట్టింది. నువ్వు వచ్చేది ఎవరు చూడలేదు కదా? లేదక్కా, అమ్మ వాళ్ళ రూమ్లో లైట్ ఆఫ్ చేసి ఉంది, పడుకున్నారు. ఎందుకొచ్చావురా ఇలా అంటూ నన్ను పైనుండి కింది వరకు చూసింది. నువ్వే కదక్కా చూపిస్తానన్నావు, అదేదో సరదాగా చెప్తే నిజంగానే వచ్చేస్తావా? నేను నిరాశగా మొహం పెట్టాను. అక్కడ ల్యాప్టాప్ బ్యాగ్ ఉంది, తీసుకెళ్ళి ఏం చూసుకుంటావో చూసుకోపో అని చెప్పేసి పడుకుంది. నేను ఏదో ఒకట్లే సర్దుకుపోదామనుకొని బ్యాగ్ తీసుకొని వెళ్తుంటే, రే నువ్వు చీటికి మాటికి డోర్లు తెరుస్తూ మూస్తూ ఉంటే ఎవరైనా లేస్తారు, ఇక్కడే కూర్చొని చూసి ఇక్కడే పడుకో అని ఇంకో మంచి ఆఫర్ ఇచ్చి తిరిగి పడుకుంది. నేను ఆ బ్యాగ్ తీసుకొని అక్క బెడ్ మీద అక్క పక్కన కూర్చొని ల్యాప్టాప్ తీసి ఆన్ చేసి ఆతృతగా అక్క ఫోటోల దగ్గరికి వెళ్ళాను. ఓపెన్ చేసి నిన్న చూసిన ఫోటోలే చూశాక ఏదో కొత్తగా చూడాలని నా కళ్ళు తహతహలాడుతున్నాయి. నా ఆశలు ఆవిరయ్యాయి. నేను చూడాలనుకున్నవి అందులో ఎక్కడా లేవు. అన్ని ఫోటోలు అయిపోయాయి. ఎందుకో చిరాకు, కోపం. కోపంగా ల్యాప్టాప్ ఆఫ్ చేసి బ్యాగ్లో పెట్టేసి పడుకున్నా. ఆ కోపంలో లైట్ ఆఫ్ చేయడం మర్చిపోయా. బాగా గాఢ నిద్రలోకి జారుకున్నా. తెల్లవారుజామున అక్క నన్ను తట్టి లేపింది. కాళ్ళు చేతులు విదిలిస్తూ బలవంతంగా కళ్ళు తెరిచాను. అక్క నా పక్కనే పడుకోనే ఉంది. ఏరా, రాత్రి బాగా ఎంజాయ్ చేసినట్టున్నావు? అక్క మాటల్లో ప్రశ్నార్థకం కన్నా చిలిపితనం ఎక్కువగా ఉంది. నేను బాధను వ్యక్తపరుస్తూ మౌనంగా ఉన్నా. ఏరా, ఫోటోలు బాలేవా? అన్నీ చూసినవే, కొత్తగా ఏమీ లేవు. నా బెడ్ గలీజ్ చేయలేదు కదా? నిన్న చూపిస్తానని మాటిచ్చి మోసం చేశావు అంటూ మొహం తిప్పుకున్నా.
నన్ను జాలిగా చూస్తూ, సర్లే ఏడవకు, చూపిస్తాలే. ఆ మాట వినగానే లేచి కూర్చున్నా. ఇంతకీ ఏం చూపియాలి? నిన్న చెప్పాను కదక్కా, చూపించక్కా. నేను చూపించకూడదు, నువ్వు చూడకూడదు. వెళ్ళి స్కూల్కి రెడీ కాపో, ఇంకాసేపైతే అమ్మ లేస్తుంది. నేను చిరాకుగా నా రూమ్కి వెళ్ళి రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళాను. స్కూల్ అయిపోయాక ఇంటికి బయలుదేరా. ఇంటికి రాగానే, చిన్న డ్రెస్ మార్చి మొహం కడుక్కో, నన్ను శ్యామల ఆంటీ ఇంటి దగ్గర వదిలిపెడదు. ఎందుకమ్మా? ఊరి నుండి వచ్చినప్పటి నుండి వెళ్ళలేదురా. శ్యామల ఆంటీ అమ్మ బెస్ట్ ఫ్రెండ్స్, వారంలో ఒకసారైనా వెళ్ళి వస్తూ ఉంటుంది. అమ్మ చెప్పినట్టు త్వరగా రెడీ అయ్యి అమ్మను ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి ఇంటికి వచ్చేశా. రాత్రి నాన్న ఆఫీస్ నుండి వచ్చేటప్పుడు పిలుచుకొని వస్తాడు. ఇంటికి తిరిగొచ్చి అక్క రూమ్కి వెళ్ళాను. ఏదో చదువుకుంటూ కూర్చున్నా. అక్క నేను రాగానే, ఏరా నిండా బట్టలతో వస్తున్నావు? నేనేం మాట్లాడకుండా వెళ్ళి అక్క పక్కన కూర్చున్నా. అక్క బుక్ పక్కన పెట్టేసి మొబైల్ ఫోన్ చేతిలోకి తీసుకుంది. పొద్దున ఎందుకు చూపించలేదక్కా? చూపించకూడదు కాబట్టి చూపించలేదు. నన్ను చూడకుండానే సమాధానం చెప్పింది. చూపిస్తే ఏమవుతుంది? మీ బావ అంటే నన్ను పెళ్లి చేసుకునే పెళ్లి కొడుక్కి మాత్రమే చూపించాలి తప్పితే ఇంకెవరికి చూపించకూడదు. అంటే వినయ్ కుమారా అక్క? రే, ఆ పేరు ఎత్తొద్దన్నానా నీకు? ఇంట్లో ఎవ్వరు లేరక్కా, ముందు నువ్వు వెళ్ళి హోంవర్క్ చేసుకోపో. నేను నా రూమ్కి వెళ్ళి హోంవర్క్ చేసుకునేసరికి అమ్మ నాన్నలు వచ్చేశారు. కలిసి భోజనం చేసి వెళ్ళి అందరం పడుకున్నా. నేను ఎప్పుడెప్పుడు అక్క రూమ్కి వెళ్దామా అని కాసుకొని కూర్చున్నాను. రాత్రి పదకొండు దాటాక లేచి అక్క రూమ్ దగ్గరికి వెళ్ళాను. ఆశ్చర్యమేసింది. డోర్ లాక్ చేసి ఉంది. అక్క ఎప్పుడు లాక్ చేసుకోదే. కొట్టి పిలుద్దామా అంటే అమ్మ నాన్నలు లేస్తారు. నిరాశతో తిరిగొచ్చేశా. కాసేపు బాధపడి బెడ్ మీద పడుకున్నా. తెల్లవారుజామున మేల్కు వచ్చింది. అక్క రూమ్ వైపు వెళ్ళా. ఈసారి డోర్ తెరిచే ఉంది. లోపలికి వెళ్ళాను. రెడీ అయి అక్క తన చిన్న బ్యాగ్ సర్దుకుంటుంది. నేను డోర్ మూసేసి లాక్ చేస్తుంటే, లాక్ చేయొద్దు చిన్న. ఎక్కడికి వెళ్తున్నావు అక్క? నా ఫ్రెండ్ పెళ్ళికి, మూడు రోజుల్లో వస్తా. మూడు రోజులా? నేను వస్తా అక్క. మరి స్కూల్కి ఎవరు వెళ్తారు? ఆ ప్రశ్నతో ఊరికుండిపోయా. ఈ మూడు రోజులు జాగ్రత్తగా ఉండు, డోర్ లాక్ చేసుకొని పడుకో, షార్ట్ డ్రాయర్లు ఉతుక్కో అంటూ జాగ్రత్తలు చెబుతుండగానే అమ్మా నాన్నలు హాల్లోకి వచ్చారు. ఆ రెడీ నాన్న అంటూ బ్యాగ్ తీసుకొని లేచి హాల్లోకి వెళ్ళింది. నేను అక్క వెంట బయటి వరకు వెళ్ళాను. నాన్న బండిలో కూర్చోబెట్టుకొని రైల్వే స్టేషన్ వరకు విడిచిపెట్టడానికి వెళ్ళాడు. అక్కడి నుండి తన ఫ్రెండ్తో కలిసి వెళ్ళిపోతుందట. నాన్న వచ్చేంత వరకు అమ్మతో కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నా. నాన్న వచ్చాక వెళ్ళి స్నానం చేసి రెడీ అయ్యి రోజులా స్కూల్కి వెళ్ళి వచ్చాను. కానీ నాలో ఉత్సాహం కరువైంది. అమ్మ వంటలో బిజీగా ఉంది. నేను అక్క రూంలోకి వెళ్ళి డైరీ పట్టుకొని కూర్చున్నా. ఆ రోజు ఆపేసిన దగ్గర నుండి చదవడం మొదలెట్టాను. ఈరోజు అమ్మ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. వారం రోజులుండి వస్తదట.
బీటెక్లో నా బర్త్డేకి వేసుకున్న డ్రెస్ వేసుకొని చిన్నాతో ఫొటోస్ తీయించుకున్నా. ఇంట్లో ఎవ్వరు లేనప్పుడు ఇలాంటివన్నీ గుర్తొస్తాయి నాకు. చిన్న నన్ను ఆ డ్రెస్లో చూసి మగాడైపోయాడు. వాణ్ణి మగాళ్ళ చూసినప్పుడు నాకు ఏదోలా అనిపిస్తుంది. మధ్యాహ్నం వాడి ప్రాబ్లంకి ల్యాప్టాప్లో చూసి వెడ్ డ్రీమ్స్ గురించి చెప్పాను. ఒక ఆడపిల్ల ఒక మగపిల్లాడితో చెప్పాల్సినవి కాకపోయినా అక్కగా నా బాధ్యతగా అనుకొని చెప్పాను. చెప్పేటప్పుడు చాలా ఇబ్బంది పడ్డాను. పొద్దున్న పదైనా లేవలేదని వాడి రూమ్కి వెళ్ళాను. నిన్న నేను చెప్పినట్టే పడుకున్నాడు. వాణ్ణి లేపాను. టిఫిన్ తినేసి ఎక్కడికో ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళిపోయాడు వెధవ. కిచెన్ రూమ్లో వంట చేస్తూ హాల్లో టీవీ చూస్తూ గడిపాను. అంతా రెడీ చేసి స్నానానికి వెళ్ళినప్పుడు వచ్చాడు చిన్న. మధ్యలో టవల్ కట్టుకొని వచ్చి వాకిలి తీశాను. రాత్రికి నాన్న రానన్నాడు. ఇద్దరం అమ్మ రూమ్లో పడుకున్నాం. అర్ధరాత్రి నుండి చిన్న నా మీద కాళ్ళు చేతులు వేశాడు. ఏదోలా అనిపించింది. సర్లే అని ఊరుకున్నా. కాసేపటికి నాలో ఏదో గిలిగింత మొదలైంది. నా శరీరమంతా వేడెక్కింది. వాడి చెర నుండి తప్పించుకొని లేచి లైట్ వేశాను. వెలుగులో వాడి శరీరం నన్ను కాల్చేస్తుంది. నేను కూడా వాడిలా తయారయ్యి పక్కన పడుకొని మొద్దు నిద్రలో పడుకున్నా. వాడి కాళ్ళు మీద వేసుకొని కౌగిలించుకొని పడుకున్నా. ఎంత హాయిగుందో. నాకు ఈరోజు చీర కట్టుకోవాలనిపించింది. అడ్డు చెప్పడానికి ఎవ్వలేరు కాబట్టి అమ్మ రూమ్కెళ్ళి అక్కడే కట్టుకొని టిఫిన్ చేస్తుంటే చిన్న నన్ను అమ్మే అనుకున్నాడట. టిఫిన్ చేశాక చీరలో కాలు ఇరుక్కొని కింద పట్టాను. కాలికి దెబ్బ తగిలింది. నొప్పితో పడుకున్నా. పాపం చిన్న అన్నం వండి బయట నుండి కర్రీస్, టాబ్లెట్స్ తెచ్చాడు. మధ్యాహ్నం తినేసి నా రూమ్కెళ్ళి పడుకున్నా. దెబ్బ తగిలినప్పటి నుండి నా శరీరం మీద చీర ఉండి ఉండనట్టు ఉంది. రాత్రి కావ్యతో చాటింగ్ చేసి పడుకున్నా. రాత్రి ఆయింట్మెంట్ రాసుకొని పడుకున్నా. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.